రంజిత్ రెడ్డి గారి గురించి మనకందరికీ మనసులో ఒకటి ఉన్నది. మొన్న మొన్ననే కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేసిండు. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవాళ హైకమాండ్ పిలిచి వారికి బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. మరి యుద్ధం ఎందుకు చేసేవాల్సి వచ్చిందంటే నా బిడ్డ చెప్పిపోయింది, హైకమాండ్ నిర్ణయం ప్రకారము, కేసీఆర్ కేటీఆర్ ఇచ్చిన ఆదేశాల ప్రకారము వాళ్ళు ఇచ్చిన పనిని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఆ యుద్ధాన్ని చేసిండు. కానీ ఆ యుద్ధంలో మనం జయించినాము, అది సంతోషం. మరి అదేవిధంగా ఇప్పుడు మన పార్టీలకు వచ్చిండు. మన పార్టీ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారు ఏం నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తా అని మొన్న జరిగిన అన్ని మీటింగ్లలో చెప్పిండు. మరి నా మనసులో అయితే వారి గురించి ముందు కొద్దిగా బాధ ఉండే, కానీ ఆ బాధ రోజు రోజు ఈ రోజైతే మొత్తం తగ్గిపోయింది. మీకు కూడా ఏదన్నా మనసులో ఉంటే బాధ మాత్రం తగ్గించుకోండి. నేనైతే నా మనస వాచ కర్మన నా తల్లిదండ్రుల మీద ఒట్టేసి, నా భార్య పిల్లల మీద ఒట్టేసి నేను రంజిత్ రెడ్డి అన్న విజయానికి కృషి చేస్తా అని చెప్పేసి మీ అందరి ముందు శాసనసభ స్పీకర్ ఉండి నేను మీటింగ్లు అటెండ్ చేయొద్దని చాలామంది చెప్తే, నేను చాలామంది స్పీకర్స్తో మాట్లాడిన, భారతదేశంలో ఉన్న రాష్ట్రాల స్పీకర్లతో మాట్లాడితే, నీ నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేవు, తప్పకుండా అన్ని మీటింగ్స్ అటెండ్ చేయొచ్చు అని వారు నాకు ధైర్యం చెప్పడంతోనే ఇవాళ ఈ మీటింగ్కు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మరి అదేవిధంగా నేను నా ఎలక్షన్లో ఏ విధంగా అయితే తిరిగినానో ఆ విధంగా ఇల్లు ఇల్లు ప్రతి మనిషిని ప్రతి ఊర్లో టచ్ చేసి రంజితన్న గురించి ఓట్లు అడుగుదాం. మరి ఏడనన్నా పొరపాటు జరిగి మెజారిటీ గిట్ట తక్కువ వస్తే మాత్రం నేను తలెత్తుకొని తిరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి దయచేసి నన్ను మీరు దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఎక్కడోళ్ళక్కడ కష్టపడి మంచి మెజారిటీ అన్నకి ఇయ్యాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ మరొక్కసారి మీకు చెప్తున్నా, ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ నియోజకవర్గానికి సంబంధించిన మనిషి కాబట్టి, ఈ నియోజకవర్గానికి ఈ జిల్లాకు సంబంధించిన మనిషి కాబట్టి, ఈ నియోజకవర్గానికి నేనే స్పీకర్గా ఉండి ఒకవేళ రంజిత్ అన్నను మనం గెలిపించుకుంటే, అన్న ఇంతకుముందు మాట్లాడుతూ చెప్పిండు, చాలా నరేంద్ర మోడీ